వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సుమతి అనుకుంటుంది మనసులో, నా భర్త బ్రేస్లెట్ నేనే కొట్టేసినట్టుగా నా మీద దొంగతనం నేపం మోపారు. అసలు నన్ను ఇంట్లో నుంచి పంపించేయడానికి ఇంత ఇదిగా దిగజారాలా మహాలక్ష్మి? నీ ఎత్తుని చిత్తు చేసి నా మేనకోడలు నన్ను నా గౌరవాన్ని కాపాడి నేను ఇంట్లో ఉండేలాగా చేసింది. నేను ఇక్కడ ఉండే ఈ పది రోజుల్లో నిన్ను పతనం చేసి నువ్వు నాకు చేసిన ద్రోహానికి ప్రతీకారం తీర్చుకుంటాను, చూస్తూ ఉండు అని చెప్పి అనుకుంటుంది సుమతి మనసులో. పక్క మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది తన రూమ్లో. అప్పుడు తన రూమ్కి గిరి, అర్చన, జన వస్తారు. మహా ఇక్కడేం చేస్తున్నావు, పద భోజనం చేద్దాము అని చెప్పి జన అంటూ ఉంటే అసలు మీకు ఆకలి ఎలా వేస్తుంది అని చెప్పి గట్టిగా అరుస్తుంది మహా. ఇందాక జరిగింది ఏం మనసులో పెట్టుకోకు అని చెప్పి జన అంటూ ఉంటాడు. ఇక పక్క నుంచి గిరి కూడా, నువ్వు అర్చనను కొట్టింది కూడా నేను కూడా ఏమీ మనసులో పెట్టుకోలేదు వదిన, పద భోజనానికి అనగానే నేను ఆలోచించేది దాని గురించి కాదు, అసలు ఆ సీత రోజు రోజుకి మనల్ని దెబ్బతీస్తుంది. అసలు పందెంలో ఆ సీతను ఓడించి మధుని రామ్ని ఒకటి చేద్దాం అనుకున్నాను, నా ప్లాన్ అంతా ఫ్లాప్ అయ్యేలా చేసింది ఆ విద్యాదేవి అని చెప్పి అరుస్తూ ఉంటుందన్నమాట మహాలక్ష్మి. ఇక అటువైపుగా వెళ్తున్న సుమతి ఇక అప్పుడే వింటూ ఉంటుంది వీళ్ళ మాటలు చాటుగా. అసలు ఆ విద్యాదేవి టీచర్ వల్లే మధుమిత ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అసలు ఏదో ఒకటి చేసి ఆ టీచర్ని ఇంట్లో నుంచి పంపించేద్దాం అనుకుంటే ఆ ప్లాన్ని కూడా చిత్తు చిత్తుగా ఓడించింది ఆ సీత. ఇంకా అదే కాకుండా ఇంకొక పది రోజులు ఎక్స్ట్రా ఆ విద్యాదేవి టీచర్ మన ఇంట్లోనే ఉండేలా చేసింది. ఇన్ని రకాలుగా మనము ఆ సీత చేతిలో ఓడిపోతున్నాము, మీకు ఇంకా ఆకలిస్తుందా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. ఇప్పుడు జన అంటాడు, don't worry మహా, మనం ఎలాగలా మధుమితని వెనక్కి తెచ్చుకుందాము అనగానే అప్పుడు మహా అంటుంది, ఆ ప్రయత్నం కూడా జరిగిపోయింది మా జన, అసలు ఎంత ఇదిగా చెప్పానో ససేమిరా అంటుంది, ఇక్కడికి రానంటుంది మధుమిత. చాలా చెప్పి చూశాను, మన మీద ఆ మధుమితకి నమ్మకం పోయినట్టుంది, ఆ కుంటివాడితోనే ఆ దరిద్రంలోనే అక్కడే పడి ఏడుస్తాను అంటుంది. తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, ఏం చెప్పినా కూడా వినడం లేదు, నేను రాను, నా జీవితం ఇంక ఇక్కడే అని చెప్పి తను ఫిక్స్ అయిపోయింది జన అని చెప్పి మహా చెప్తుంది. ఇప్పుడు గిరి అంటాడు, అదేంటి వదిన అసలు మధుమితకి నీ మాట అంటే లెక్క కదా, అసలు అలా ఎలాగా రాననింది అని చెప్పి అంటూ ఉంటే అసలు ఆ మధుమితకి వాళ్ళ చెల్లంటే భయం పుట్టింది అనగానే వాళ్ళ చెల్లంటే భయం ఏంటి, మనం ఉండగా వాళ్ళ చెల్లి ఏం చేస్తుంది మధుని అని చెప్పి జన అంటాడు. మనం ఉండగానే కదా సీత మధుమితని ఇంట్లో నుంచి గెంటేసింది, ఇక తనకు అర్థమైపోయింది ఇక సీత ఇంట్లో ఉన్నంతకాలం తన పప్పులు మన పప్పులు ఉడకవని, అందుకే ఇక మధుమిత నా జీవితం ఇంక ఇంతే, సూర్యతోనే ఉంటాను అని చెప్పి ఇక అక్కడే అదే మైండ్లో ఫిక్స్ అయిపోయింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. తర్వాత జన కూడా అంటాడు, అసలు రామ్లో కూడా కొంచెం కొంచెంగా మార్పు వస్తుంది అనిపిస్తుంది మహా, ఎందుకంటే అసలు చెల్లెలు భరతనాట్యంలో పాల్గొంటుంటే చెల్లెల వైపు లేకుండా ఆ సీత వైపు ఉన్నాడు. ఇక సీత గెలిస్తే ఎంత సంతోషించాడో చూసావు కదా, అసలు ఆ విద్యాదేవి టీచర్ని తీసుకొచ్చిందే మన రాము, అసలు ఆవిడ ఇంట్లోకి వచ్చినప్పుడు హారతి ఇవ్వాలి అని చెప్పింది కూడా రామే, ఇప్పుడు పది రోజులు ఉండాలి అని చేసింది కూడా రామే, ఇదంతా రామే. అసలు ఇప్పుడు అసలే మధుమిత ఇంట్లో కూడా లేదు, ఇన్ని రోజులు వాళ్ళ అక్క ఇంట్లో ఉంది కదా అని చెప్పి సీత కొంచెం తగ్గింది. ఇప్పుడు ఎటు గెలిచింది, మధుమిత కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇక రామ్ని సొంతం చేసుకోవడంలో ఇక సీత ఆలస్యం చేయదేమో అనిపిస్తుంది మహా అని చెప్పి అర్చన కూడా చెప్తూ ఉంటుంది. సీత ఏమైనా చేయొచ్చు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మహా అంటూ ఉంటే అప్పుడు అర్చన అంటుంది, అసలు రాము మన వైపే ఉన్నాడు అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళకి పెళ్ళే చాలా రోజులైంది, కానీ నీ మాట మేరకు తను ఇప్పటిదాకా రామ్ తన ఫస్ట్ నైట్ చేసుకోలేదు, తను ఎప్పుడు కూడా చెల్లించలేదు సీత విషయంలో, నీ మాట కోసం వెయిట్ చేస్తున్నాడు. సో ఖచ్చితంగా ఇప్పుడు మధుమిత రాకపోయినా ఇంకా వేరే అమ్మాయినైనా తీసుకొచ్చైనా సరే రామ్కి పెళ్లి చేద్దాము, కానీ సీతను మాత్రం పంపించేయాల్సిందే మహా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న సుమతి, అదేంటి రామ్కి సీతకి ఇంతవరకు ఫస్ట్ నైట్ అవ్వలేదా, వాళ్ళు ఒక్కటి అవ్వలేదా అని చెప్పి సుమతి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క గిరి అంటాడు, వదిన ఒకవేళ సీత వాళ్ళకి ఫస్ట్ నైట్ జరగలేదని చెప్పి ఆ విద్యాదేవి టీచర్కి చెప్పిందనుకో, ఇక విద్యాదేవి టీచర్ ఒప్పించేస్తుంది మన రామ్ని అనగానే అప్పుడు మహా అంటుంది, రామ్ ఒప్పుకోవడానికి వాడు నా కొడుకు, నేను ఎలా చెప్తే రామ్ అలాగే వింటాడు, విద్యాదేవి టీచర్ మాట ఎందుకు వింటాడు అని చెప్పి అలా మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న సుమతి మనసులో అనుకుంటుంది, రామ్ నా కొడుకు మహాలక్ష్మి, ఖచ్చితంగా రామ్ని సీతని ఒక్కటి చేస్తాను ఈ పది రోజుల్లో, నా టార్గెట్ ఇదే అని చెప్పి అనుకుంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుమతి. మరోపక్క సీత ఏదో పనిచేస్తూ ఉంటుంది. అక్కడికి విద్యాదేవి టీచర్ వస్తుంది, అదే సుమతి టీచర్ వస్తుంది. ఇక సుమతి వచ్చి ఇలా అంటుంది, సీత ఇలా అడగచ్చో లేదో తెలియదు, నేను ఒకటి అడగాలి అనగానే ఎందుకు ఇబ్బంది పడతారు, అడగండి పర్లేదు అని చెప్పి అంటుంది సీత. అంటే రామ్ నువ్వు ఇద్దరు ఎలా ఉంటారు అనగానే దీనికా ఇంత ఇబ్బంది పడిపోయారు, నేను మామ చాలా సంతోషంగా ఉంటాము, చిలక గోరింకలు అంటారే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అలా ఉంటాము, అసలు మామ నన్ను చాలా ప్రేమగా చూస్తాడు, అసలు ఒక్క మాట కూడా పడనివ్వడు అని చెప్పి ఇక రామ్ గురించి అలా చెప్తూ ఉంటుంది సీత. అప్పుడు సుమతి అంటుంది, నేను అడుగుతుంది బయట లోకానికి మీ ఇద్దరు ఎలా ఉంటారు ఎలా కనిపిస్తారని కాదు సీత, పడక గదిలో రామ్ నీతో ఎలా ఉంటాడు, మీ ఇద్దరు సంతోషంగా ఉంటారా అని అడుగుతుందన్నమాట సుమతి. సారీ సీత, ఈ ప్రశ్న నేను ఇబ్బంది పడుతుందని నాకు తెలుసు, నేను ఇలా అడగకూడదు అనగానే అప్పుడు సీత, అయ్యో కాదు, మీరు నా సొంత మనిషిలాగా అడిగారు, నేనేమి తప్పుగా అనుకోను అని చెప్పి సీత అంటుంది. చెప్తుంది, ఆయన నన్ను ఎంతో ఇదిగా ప్రేమిస్తారు, అసలు రెస్పెక్ట్ ఇస్తారు, బయట ప్రపంచంలో ఆయన నన్ను ఎటువంటి లోటు చేయరు కానీ అని సీత ఆగిపోతుంది. సుమతి అర్థం చేసుకొని, నాకు అర్థమైంది సీత, మీ పెళ్ళయ్యి ఇన్ని రోజులైనా కూడా మీరు ఎందుకని ఇంకా కలవలేదు అని చెప్పి అడుగుతుంది. ఇప్పుడు సీత చెప్తుంది, మీకు మొత్తం చెప్పాను కదా టీచర్, మా పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందనేది. మొదట మామ మా అక్క మధుమితని ఇష్టపడ్డాడు, కానీ అప్పుడు మా అక్క సూర్యభావని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక అది తెలిసి ఇక మా నాన్న బతిమాలేసరికి ఇక పరిస్థితుల వల్ల నేను మామని పెళ్లి చేసుకోని ఈ ఇంటికి రావాల్సి వచ్చింది. ఇక నేను సడన్గా అలా మా పెళ్ళి అయిపోయేసరికి ఇక మహాలక్ష్మి తట్టుకోలేక నన్ను ఇంట్లోకి కూడా రానివ్వలేదు. ఇక ఎలాగో అలా బలవంతంగా ఇంట్లో అప్పటి నుంచి నేను ఇలా ఉంటూ ఉన్నాను. అప్పటి నుంచి కూడా ఇక మహాలక్ష్మి నన్ను ఎలా ఇంట్లో నుంచి పంపించేయాలా, మధుమితని అదే మా అక్కని రామ్ మామని ఎలా ఒక్కటి చేయాలా అని చెప్పి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇప్పుడు సుమతి అంటుంది, అసలు రామ్కి నీ మీద నిజంగానే ప్రేమ ఉందా లేదంటే ఇష్టమా అంటే మొదట మీ అక్కని కదా ఇష్టపడింది అనగానే అప్పుడు సీత అంటుంది, నా మామ నిజంగా రాముడే టీచర్, ఎందుకంటే ఫస్ట్ మా అక్కని ఇష్టపడ్డారు, కానీ ఎప్పుడైతే మా అక్క ప్రేమించి సూర్యబాబుని పెళ్లి చేసుకుందో ఇక మా అక్క మీద ఫీలింగ్ కంప్లీట్గా తుడిచేశాడు. ఇక ఎప్పుడైతే మా ఇద్దరికి పెళ్ళయిందో ఇక నన్ను ఇష్టపడి ప్రేమించడం స్టార్ట్ చేశాడు మా మామ. వాళ్ళ పిన్ని చెప్పడం వల్ల ఇన్ని రోజులు మేము దూరంగానే ఉన్నాము, ఇక అందుకే కలవలేదు అని చెప్పి సీత చెప్తుంది. అప్పుడు సుమతి అంటుంది, చూడు సీత, ఎలాగలా మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది. ఆ సీతారాములకు కూడా కష్టాలు వచ్చాయి, పద్నాలుగేళ్ళు వనవాసం చేశారు, ఇక మీ వనవాసం కూడా ముగిసింది, ఇక మీరు భార్యాభర్తల్లాగా ఒకటవ్వాలి, నేను మాట్లాడతాను రామ్తోని అని చెప్పి సుమతి వెళ్తుంది రామ్తో మాట్లాడడానికి. ఇక రామేమో ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటే స్వీట్స్ తీసుకొస్తుంది. రావచ్చా బాబు అని చెప్పి సుమతి, అయ్యో రండి రండమ్మా అని చెప్పి కూర్చోపెడతాడు. స్వీట్స్ తీసుకో బాబు అనగానే నిజంగా మా అమ్మలాగే భలే స్వీట్స్ చేస్తారు అని చెప్పి ఇక రామ్ పొగుడుతూ ఉంటాడు. నీతో ఒకటి విషయం మాట్లాడాలి బాబు అని చెప్పి సుమతి స్టార్ట్ చేస్తుంది. సుమతి రామ్తో మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి దూరంగా వింటూ ఉంటుందన్నమాట సీత కూడా. ఇక సుమతి అడుగుతుంది, మీరు పిల్లల గురించి ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు, ఎప్పుడు కనాలనుకుంటున్నారు అని చెప్పి అడగగానే ఇంకా ఏమీ ఆలోచించలేదమ్మా అని చెప్పి రామ్ చెప్తాడు. ఎప్పుడు చేస్తారు, మీరు వయసులో ఉన్నప్పుడే పిల్లలు పుడితే వాళ్ళు పెద్దవాళ్ళైతే వాళ్ళ ఫ్యూచర్ కూడా చూసుకున్నట్టు ఉంటుంది కదా సుమతి అంటూ ఉంటే, అది కరెక్టే కానీ అమ్మ కొన్నాళ్ళు ఆగాలనుకుంటున్నాము అని చెప్పి రామ్ అంటాడు. ఇది నీ నిర్ణయమా లేక ఇంకెవరిదైనా సీత నిర్ణయమా అని చెప్పి సుమతి అంటుంది. అంటే మా పిన్ని నిర్ణయం అని చెప్పి అనగానే, పిన్నిదా, అదేంటి భార్యాభర్తలుగా మీరు నిర్ణయం తీసుకోవాలి, మీ పిన్ని ఏంటి మీ మధ్యలో అని చెప్పి అంటుందన్నమాట సుమతి. అంటే మొదట్లో సీత వచ్చినప్పుడు మా పిన్నికి సీతకి గొడవ అయింది, అప్పుడు మా పిన్ని కండిషన్ చెప్పి పెట్టింది, అప్పటి నుంచి మీకు కలవలేదు అని చెప్పి రామ్ చెప్తాడు. అయినా గొడవ సీతకి మీ పిన్నికి, నీకు సీతకి కాదు కదా అని చెప్పి అడుగుతుంది సుమతి. సుమతి చెప్తుంది, చూడు బాబు, మీ పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవడం కరెక్ట్ కాదు, కానీ నా కొడుకు కోడలు అనుకొని నేను కొంచెం చొరవ చేసుకొని చెప్తున్నాను. నువ్వు పెళ్ళప్పుడు సీతకి ఒట్టు ప్రమాదం చేసుంటావు కదా, సీతకి ప్రతి విషయంలో నువ్వు తోడుగా ఉండాలి రామ్. సీత నీకు అన్ని విషయాలు ఓపెన్గా చెప్పలేకపోవచ్చు, నువ్వే అర్థం చేసుకోవాలి. మీ ఇద్దరు ఒక్కటవ్వాలి, దాంపత్యం కొనసాగించాలి, సంతోషంగా పిల్ల పాల పాపలతోని చల్లగా ఉండాలి. మీకు పిల్లలు పుడితేనే మీరు అమ్మా నాన్నగా పరిపూర్ణమైనట్టు, మీ రిలేషన్ కంప్లీట్ అయినట్టు ఆలోచించు బాబు అని చెప్పి ఇక సుమతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక సీత సుమతి దగ్గరికి వచ్చి, నిజంగా మీరు నాకు ఒక అమ్మలాగా అత్తమ్మలాగా ఈ మాటలన్నీ చెప్తున్నారు, నిజంగా మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు సుమతి అంటుంది, ఇది నా బాధ్యత సీత, నా కొడుకు కోడలు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే నేను వాళ్ళకి మంచి చెడు చెప్పనా, అలాగే మీ విషయంలో కూడా చొరవ తీసుకొని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు సీత ఎమోషనల్ అయ్యి, అసలు మీరు ఎవరు టీచర్, మీరు మనిషా లేదంటే ఆ దేవుడు పంపించిన వ్యక్తి, నాకైతే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే అప్పుడు సుమతి అంటుంది, నువ్వు నన్ను ప్రేమగా పిలుస్తూ ఉంటావు కదా అత్తమ్మ అని, నువ్వు నా మేనకోడలని నేను అనుకుంటున్నాను, లేదంటే రామ్కి అమ్మను అనుకో, ఎలాగైనా అనుకో సీత అని చెప్పి అనగానే అత్తమ్మ అని చెప్పి ఇక సీత సుమతి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది.